Hyderabad నగరంలో అనేక మంది టిప్పర్ డ్రైవర్లు ఈ నగరంలో ఉన్నటువంటి బిల్డింగ్ను కూల్చేసినప్పుడు, చెత్త చేసినప్పుడు తీసుకుపోయి నగరం బయట ఎత్తిపోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ల్యాండ్ను రాంకీ సంస్థ ఏదైతే ఉందో అది లీజుకు తీసుకొని ఈ మట్టిని మొత్తం కూడా అక్కడ డంపింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మొదట వంద రూపాయలు తీసుకున్నటువంటి రాంకీ సంస్థ ఇప్పుడు ఈ మొత్తం డ్రైవర్ల దగ్గర నుంచి మొత్తం కూడా దాదాపు నాలుగు వందల తొమ్మిది రూపాయల వరకు అక్రమంగా వసూలు చేసి ఈ డ్రైవర్లందరినీ కూడా అన్యాయం చేస్తూ ఉంది. అట్లాగే నగరంలో అనేక మంది ట్రాఫిక్ పోలీసులు అక్కడ ఉన్న అనేక ప్రాంతాలలో కూడా వీళ్ళందరూ నిబంధనలు పెట్టి వీళ్ళు రెగ్యులర్గా పనిచేయకుండా అనేక రకాలుగా ఇబ్బందులు చేస్తూ ఉన్నారు, వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి జిహెచ్ఎంసీ కార్యాలయం దగ్గర సిఐటి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పుడే సిఐటియు బృందం అధికారులను కలిసి ఈ సమస్యలు పరిష్కరించాలని విన్నవించుకుంది. ఇప్పటికైనా జిహెచ్ఎంసీ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ సమస్యలను పునరాలోచించి వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే ఇంతకుముందు టిప్పర్కి ఎంత తీసుకుంటే ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు?
వంద వంద రూపాయలు
ఇంతకంటే ముందు వంద రూపాయలు తీసుకునేది, కానీ ఇప్పుడు క్రమేణా క్రమేణా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల తొమ్మిది రూపాయల వరకు తీసుకొని ఈరోజు అన్యాయం చేస్తున్నట్టు పరిస్థితి ఉంది.
అంతే. ఇప్పుడు మూడు వందల యాభై, ఇప్పుడు నాలుగు వందల తొంభై,
ఒక టిప్పర్ కొడితే మీకు ఎంత వస్తుంది?
అంటే దాదాపు వాళ్ళు పన్నెండు వందలు పదకొండు వందల వరకు ఇస్తూ ఉంటారు.
పన్నెండు వందలు అంతే.
కానీ దాని తర్వాత వాళ్ళకు మొత్తం డ్రైవర్లకు కానీ డీజిల్ ఖర్చు మొత్తం పోగా కూడా ఒక్క రూపాయి మిగలకుండా కుటుంబాలన్నీ కూడా దుర్భరమైనటువంటి పరిస్థితిలోకి నెట్టివేయబడతా ఉన్నాయి.
కష్టమవుతున్నాయి.
మేము ఇంకా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. కాబట్టి గతంలో ఏదైతే వంద రూపాయలు తీసుకున్నారో వాటినే తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఏంటి స్థలం ఇయ్యమంటున్నారా టిప్పర్ ఖాళీ చేయడానికి మీకు?
నాలుగు వందల తొమ్మిది రూపాయలు టన్, టన్ నాలుగు వందల తొమ్మిది రూపాయలు.
డబ్బులు డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. స్థలం అని అనట్లేదు, డబ్బులు నాలుగు వందల తొమ్మిది రూపాయల వరకు వసూలు చేస్తూ ఉన్నారు. దానివల్ల మాకు గిట్టుబాటు అవుతలేదు, అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు గతంలో ఏదైతే వంద రూపాయలు తీసుకున్నారో రాంకీ సంస్థ రద్దు చేయాలా, వీళ్ళందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలా, వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రామ్కిల్ పోవాలి అంతే, ఖతం, రద్దు చేయాలి.